క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ కోదండ రామాలయం ఉన్న శివాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం బిల్వార్చన, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, పంచామృత అభిషేకాలు, లింగోద్భవ కాలంలో అభిషేకాల ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం శివపార్వతుల కళ్యాణాన్ని ఆలయ ప్రధాన అర్చకులు అంబప్రసాద్ నేతృత్వంలో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. చిన్నారులు చేసిన సాహిత్య, నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
లీలా విలాస శివస్య పాణిగ్రహణ ఆఖ్యం కర్మ కరిష్యే. అక్షతలు తీసుకొని చేతిలో ఒక చెప్పండి. సామవేదో అథర్వణః అంగైతదా సర్వే కలశంద సమాశ్రయాః ఆజాంతదేవ భోజార్థం దురదక్షేకారకాః గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి గౌరీ దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి, అవాహయామి, ఆసనం సమర్పయామి, పాదారందయ పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక పంచామృతస్నానం సమర్పయామి. వస్త్రార్థం యజ్ఞోపవేద అక్షతలు వేయండి, పసుపు వేయండి. యజ్ఞోపవేదార్థక్షవే నమః. ఈశ్వరపుత్రాయ నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతానం సమర్పయామి, ధూపమాగ్రాపయామి. దీపం చూపించండి. సాక్షాత్ దీపం దర్శయామి. నైవేద్యం బోలో నమః పార్వతీపతయే హర హర మహాదేవ. విధంగా శుద్ధ్యార్థం గత్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాగరైः సహ కర్మణ పుణ్యాః వాతం చ కరిష్యే. బ్రహ్మాదేవానాం పదవేక్కవీనాం విప్రాణాం మహిళమృగాణాం సేనావృద్ధానాం స్వదరణానాం సోమత్రచేద్రేవండ పూర్వకలశే బ్రహ్మణే నమః. బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. వాస్తవాస్పదయ ప్రయాణే కస్మాన్ ద్వావేశో అరవైవో భవానః యత్తైమహే ప్రదనో యస్మశన్న ఐరజస్పదే వాస్తవజమావాహయామి స్థాపయామి పూజయామి తత్వాయామి బ్రహ్మణా వర్తమానస్సుదాగా. ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతో ధ్రువంతో.
స్మదే స్వస్తి భవాన స్వస్తి స్వస్తి.
ఓం స్వస్తి భవంతో భవంతో ఓం స్వస్తి భవంతో భవంతో ఓం స్వస్తి భవంతో భవంతో. ఈ శంకరుడి యొక్క అనుగ్రహం వల్ల, ఎందుకంటే మన ప్రాణం తీసేది వాడే శంకరుడే, ఆయనే రాసి పెడతాడు. ఆయన యొక్క అనుగ్రహం వల్ల ఆయుష్మతే మాకు మంచి ఆయుష్ కలగాలి, ఆ పరిపూర్ణమైనటువంటి ఆయుష్ కలగాలి. నేను కోరుకుంటున్నానయ్యా, ఇచ్చేవాడే నువ్వే తండ్రి అని ఆ శంకరుణ్ణి మనం వేడుకున్నట్టు. అందుకే చెప్పమంటున్నా మీ అందరినీ కూడా, చెప్పేటువంటి మంత్రం ఏదైతే నేను చెప్తున్నానో అది మీరు చెప్పినట్టయితే అదంతా మీకు వస్తుంది. శతాద్యామబ్రహ్మయం తేన బ్రహ్మ విదోయం భూతం బ్రహ్మ పడీమహే ఇంద్రస్వైతే సమాప్రాదో సోమస్యావరణిస్వైజా యమో రాజా ప్రభుణాభిప్రాజవాన్ బ్రాహ్మణేభ్యో నానాభ్యో నానాగోత్రేభ్యః లక్ష్మీనారాయణ ఉమామహేశ్వర ఆదిత్యానందస్వరూపేభ్యః స్వస్తి కర్మణ పుణ్యః వాసన తుభ్యమహం ప్రేజన్నోమ వాస్తోస్ప్రయ ప్రతియానేకస్మాన్ అనమేవో భవానః. గంధం ప్రకల్పయామి, ఆకాశద్వాత్రే పుష్పం ప్రకల్పయామి, వాయుద్వాత్రే ధూపం ప్రకల్పయామి, దేశద్వాత్రే శంభో శంకర
ఆనుకూల్యకారమనసు.
నామ సురేషు భోజ్య వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే శుభలగ్నే సావధాన, ఉమామహేశ్వర చింతన సావధాన సావధాన. సన్న స్వామి వైపే చూస్తూ ఉండండి, అది దాని యొక్క అర్థం. అది ఓం శ్రీమన్మోదక దంతపాశుపరశూన్ హస్తైశ్చతుర్భిర్యతో భక్తానామఖిలేష్టకార్య విలసత్ శ్రీ విద్ధి విఘ్నేశ్వర శుద్ధ సన్న నిభ ప్రసన్న వదన కృష్ణాజినాలంకృతో గౌరీ గర్భసముద్భవ సభవతాం కుర్యాత్ సదా మంగళం. సావధాన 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 లక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం భూతేశ పరమేశ్వర పశుపతే అర్థాంగ నివాసిని పశుపతేరానంద సంవర్ధిని కళ్యాణి గిరినాయక ప్రియ సుధా గౌరీ భవానీ శివ శ్రీ పంచాక్షర మంత్రపాఠ నిరత కాత్యాయని పార్వతే నిత్యానందమయే శివ సంభవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన సమహార్తే ధారయతాం ధ్రువం సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దైవబలం తదేవ లక్ష్మీపదేంద్రియం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో
తత్ర శ్రీపతియోర్బోధద్రవాణేతి మధర్మమా
సంప్రదే సకల కళ్యాణ భాజనాస్తేషాం మంగళం
తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ
తేషాం దేవరస్యామా హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్య.
సుమకస్సైకంతస్య విలోకజగన్నికః
లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః.
భూతకేతరుణాధ్యక్ష పాలకుంద్రాగల
విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అభయప్రేతార్థసిద్ధ్యర్థం పూజితో యస్సురాసురైః.
సర్వవిఘ్నహరేస్తస్మై గణాధిపతయే నమః.
సర్వమంగళ అనంతదేవదిష్టాభ్యాం ఇష్టదేవతాభ్యో నమః.
పురందరాభ్యాం నమః. సీతారామాభ్యాం నమః. మండపదేవతాభ్యో నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః.
రాకేష్ నామధేయస్య సుప్రియా నామధేయస్య కుటుంబస్య శంకరమ్మ నామధేయస్య కుటుంబస్య. అందరు చెప్పండి అమ్మా. ఆరోగ్య అష్ట ఐశ్వర్య.